Nellore జిల్లా తోటపల్లి గూడూరు మండలం మల్లికార్జునపురం పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ భూముల చుట్టూ రాజకీయ చీకట్లు మరింత ముదురుతున్నాయి. సుమారుగా 6 కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూములను ఆక్రమించేందుకు భూమాఫియాలు నిష్క్రమణ లేకుండా ముందుకు దూసుకెళ్తున్నారు. మల్లికార్జునపురం పంచాయతీ కార్యాలయ నిర్మాణం కోసం అధికారులు గుర్తులు నాటిన కొన్ని రోజులకే ఆ గుర్తులను కొందరు అక్రమదారులు పీకివేయడం గ్రామంలో సంచలనానికి దారితీసింది. ఈ వ్యవహారంపై తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ తహసీల్దార్ సుధీర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అయితే వార్తా దినపత్రికలో కథనం వచ్చింది. దీనిపై వెంటనే స్పందించిన తహసీల్దార్ సర్వేయర్లను పిలిపించి సంబంధిత భూములపై సర్వే నిర్వహించి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. అవసరమైతే ఆక్రమణదారులపై పోలీసు చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. తెలుగుదేశం నేతల సమాచారం ప్రకారం సర్వే నంబర్ 42-1లో 3 ఎకరాలు 65 సెంట్లు, సర్వే నంబర్ 43లో 1 ఎకరా 35 సెంట్లు ఉన్న ప్రభుత్వ భూమిని సాలిపేట సెంటర్లో భూమి విలువ పెరగడంతో భూ బకాసులు అక్రమంగా ఆక్రమించి కోట్ల రూపాయలకు అమ్మకానికి ప్రయత్నిస్తున్నారని వెల్లడించారు. పేద ప్రజలు చెట్ల కింద పుట్ల కింద నివాసాలు కట్టుకుంటుంటే ఈ మాఫియాలు మాత్రం కొంతమందిని అడ్డు పెట్టుకుని ప్రభుత్వ భూములపై కోటలు కడుతున్నారు అంటూ నేతలు మండిపడుతున్నారు. ఈ ప్రభుత్వ భూమిని పేద ప్రజలకు పంచాలని వారు డిమాండ్ చేశారు. భూమిని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఇల్లు లేని పేదలకు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. పంచాయతీ స్థలం శంకుస్థాపనకు సంబంధించిన వార్తా దినపత్రికలో వచ్చిన ఈ కథనానికి స్పందించిన తహసీల్దార్పై నేతలు, గ్రామ ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు.
మీకు ఒక మాట చెప్పండి, అది ఎంత అవమానంగా ఉంటుంది సార్, ఊర్లో ఎంత అసహ్యంగా ఉంటుంది సార్.
సార్ అతనికి మన ఫైల్ ఒకటి సర్వే నెంబర్ కరెక్ట్ అయితే అతను చేసి పంపించాం కాబట్టి నా నోటీసులో ఉంది.
ఆ! ఆ!
చెప్పగా నేను చెప్పిన మిగతా వదిలేండి 6 సెంట్లు అడిగారు అంటే కన్విన్స్ కాకుండా కన్విన్స్ చేసి చెప్పా, ఒప్పుకున్నాడా అని.
ఆ! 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 ఆ!
మళ్ళీ ఏం జరిగిందో ఏందో వచ్చేసి చేశారు.
ఒక చిన్న మాట సార్, రకరకాల వ్యక్తులు ఇప్పుడు ఆ ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది, రకరకాల వాళ్ళు ఆడికి వచ్చి ఆక్యుపై చేయాలని దాన్ని ట్రై చేస్తే మేము ఆపుకొని మరి నాయన పబ్లిక్ పర్పస్ కోసం, మేము కమ్యూనిటీ పర్పస్ కోసం ఎత్తి పెట్టుకున్నామని మేము ఆపుకున్నాం లోకల్గా.
హ్మ్. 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 హ్మ్.
అతను ఎక్కడో హైదరాబాద్లో బెంగళూరులో ఉద్యోగాలు చేసుకుంటా ఇక్కడ పేదలకు ఏమీ లేకుండా వీళ్ళకి స్థలం లేని వాళ్ళు అక్కడ ఇప్పుడు ఆ దేవాలయం దగ్గర గుడిసెలు వేసుకున్నారు సార్. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఊరు తెలుస్తుంది. రేపు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అక్కడే గుడిసెలు వేసుకున్నారు సార్, అది చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు అల్లాడిపోతుంటే వీళ్ళు ఎక్కడెక్కడో చేరి ప్రభుత్వ స్థలాన్ని వీళ్ళు ఆక్యుపై చేసుకొని ఇటు మాట్లాడుతున్నామని
లేఅవుట్ మీరు కొద్దిగా దాన్ని ఫాలో అప్ చేయించండి.
సార్. మేము పోతాం సార్.
మీరు ఎళ్ళి ఈరోజు నాకు దాన్ని తీసుకురండి. రేపు మార్కింగ్ చేసి మీరు.
Thank you sir, thank you sir.